అంటే ప్రపంచానికి అమెరికా చైనాతో దీటైన ఆర్థిక వ్యవస్థను తెచ్చే శక్తి సామర్థ్యం నరేంద్ర మోదీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోదీ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కళ కావాలి వికసిత్ భారత్ దిశగా దేశం దూసుకుపోతుంది ఈ ప్రయాణంలో వచ్చే అవకాశాల్ని అందిపుచ్చుకొని ఏపీ కూడా అభివృద్ధి చెందాలి మన జీవితాలు బాగుపడాలి పేదరికం లేని దేశం మోదీ గారి కళ ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం మన సంకల్పం కావాలి अंदे मनम आय आशयंधान अवसर विषय इकाली मोदीजी का संदेश है कि विकसित भारत के लिए यही समय है सही समय है नीर जब तो मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है आपके पूरी कोशिशों में हम आपके साथ रहेंगे ये हमारा वादा है नोजना दे भारत देशा की प्रपंचं दे व्यक्ति नरेंद्र मोदी गारू వికసిత్ భారత్ ద్వారా ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా చేసే శక్తి సామర్థ్యం ఒక్క నరేంద్ర మోదీ గారికి ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అంతేకాదు భారతీయులు మొత్తం ప్రపంచంలో ఒక శక్తివంతమైన జాతిగా తయారు చేయడం ఆయన ఆశయం ఇప్పటికే జరుగుతా ఉంది భవిష్యత్తులో ఈ దేశాన్ని జీరో పావర్తి నేషన్ గా తయారు చేసే శక్తి కూడా వారికే ఉంది దేశం దూసుకుపోతా ఉంది రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత సవాళ్ళని సమస్యల్ని అధిగమించాం నవ్యాంధ్ర కోసం ముందుకు పోయాం ఎన్డీఏలో భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశాం ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే పదకొండు జాతీయ విద్యా సమస్యల్ని కేంద్ర సహకారంతో ఇక్కడ నిలబెల్చాం మోదీ గారి చేతుల మీదుగా అమరావతిని నిర్మాణం కోసం చేశాం అదేగాని ఈరోజు పూర్తయి ఉంటే దేశంలో ఒక బ్రహ్మాండమైన నగరంగా అమరావతి తయారయ్యేది మూడు ముక్కలాటతో అమరావతిని నాశనం చేసి భ్రష్టు పట్టించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పోలవరం కేంద్ర సహకారంతో డెబ్బై రెండు శాతం పూర్తి చేసి ఈ ప్రభుత్వం పోలవరాన్ని గోదా గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా ఒక ప్రాజెక్టు కాదు అన్ని ప్రాజెక్టులు నష్టపోయాం సహజ వనరుని దోచేశారు వైన్ మైన్ అన్నిట్లో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు జే బ్రాండ్లతో లిక్కర్ తెచ్చి ప్రజల ప్రాణాలు ప్రణంగా పెట్టి అతను ఆదాయం పెంచుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఓటేసిన ప్రజల్ని పన్నుల బాధడితో కాటేశాడు పెట్టుబడులు తరివేశాడు ఐదేళ్లలో రోడ్లు లేవు ప్రాజెక్టులు లేవు పరిశ్రమలు లేవు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు అభివృద్ధి అన్న మాటే లేదు ప్రజల జీవితాల్లో ఆనందం కూడా లేదు అంతటా గంజాయ్ అశాంతి అభద్రత ఆందోళనతో బంగారు లాంటి రాష్ట్రాన్ని జగన్ చీకటమయం చేశాడు విధ్వంసమే తన విధానమై రాష్ట్రాన్ని కూల్చేశాడు గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి రాజకీయాల్ని కలుషితం చేసే పరిస్థితికి వచ్చాడు ఖర్చ సాధింపుతో ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే వారిని మీడియాని అణిచివేసేందుకు పోలీస్ శాఖను జేబు సంస్థగా మార్చుకున్నాడు చివరికి జగన్ అధికార దాహానికి వంచెను బాబాయి పదయ్యాడు ఇద్దరు చెల్లెళ్ళ సైతుల రోడ్డుకి వైసీపీ పునాదులు రక్తంతో తడిచాయని ఘోషించే పరిస్థితి వచ్చారు జగన్ కు ఓటు ఇద్దని సొంత చెల్లెళ్లే చెప్పారంటే ఐదు కోట్ల ప్రజానీకం అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నా తమ్ముళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా రైతులు బాగున్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా యువతకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా మహిళలకు రక్షణ ఉందా అని అడుగుతున్నా ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీలకి ఏమైనా లాభం జరిగిందా అని అడుగుతున్నా ఇలాంటివన్నీ చూస్తే ఒకరిద్దరు కాదు అందరూ నష్టపోయారు ఐఎం రిక్వెస్టింగ్ ఆండ్రబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ ఆంధ్రప్రదేశ్ has suffered the worst due to bad governance, financial mismanagement and corruption. You will be shocked to know that collectorate offices, Rai bazar buildings, government colleges have been mortgaged. It is a pity that even tax revenue from liquor, both present and future, have been escrowed. This is the sorry state of affairs over the last five years. అందుకని నేను మీ అందరి తరఫున మోదీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి సిద్ధమా మీరందరూ అడుగుతున్నా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మన బిడ్డలు వెలగాలి జీవితాలు బాగుపడాలి అందుకే ఈ పొత్తు